లలిత జువెలరీ స్మార్ట్ ప్రతిపాదిత ఇనీషియల్ పబ్లిక్ ఆఫర్కి మార్కెట్లో నియంత్రణ సంస్థ సెబీ ఆమోదం తెలిపింది. పబ్లిక్ ఇష్యూ ద్వారా కంపెనీ 1700 కోట్లు సమీకరించనుంది. ఇష్యూలో భాగంగా 1200 కోట్లు విలువ చేసే షేర్లను తాజాగా జారీ చేయనుండగా, ప్రమోటర్ కిరణ్ కుమార్ జైన్ 500 కోట్లు విలువ చేసే షేర్లను ఆఫర్ ఫర్ సేల్ విధానంలో విక్రయించనున్నారు. తాజాగా షేర్ల జారీ ద్వారా సమీకరించే నిధుల్లో 1,14.50 కోట్లను కొత్త స్టోర్స్కు ఏర్పాటుకు, మిగతా మొత్తాన్ని ఇతరేతర కార్పొరేట్ అవసరాల కోసం కంపెనీ వినియోగించుకోనుంది. 1985లో చెన్నై టీ నగరాలో తొలి స్టోర్ని ప్రారంభించిన లలిత జ్యువెలరీ దక్షిణాదిలో 56 స్టోర్లతో విస్తరించింది. వీటిలో ఆంధ్రప్రదేశ్లో 22, తెలంగాణలో 6 స్టోర్స్ ఉన్నాయి. 2023 ఆర్థిక సంవత్సరంలో 13,00,316.80 కోట్లుగా ఉన్న ఆదాయం 2024 ఆర్థిక సంవత్సరంలో 16,788 కోట్లకు చేరగా, 237.3 కోట్ల నుంచి 359.8 కోట్లకు చేరింది.
లలితా జ్యువెలరీకి రండి, మీకు నచ్చిన నగకి ఫోటో తీసుకోండి, ఎస్టిమేట్ స్లిప్ తీసుకోండి, 4 కాదు 40 షోరూమ్తో కంపేర్ చేసుకోండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి. ఆ మాట ఈ ప్రపంచంలో నాకు తెలిసి ఎవరు చెప్పలేదు, చెప్పలేరు కూడా.